కడపలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ మహానాడు మూడో రోజు కార్యక్రమానికి పొదలకూరు నుంచి మండల పార్టీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. సర్వేపల్లి నియోజకవర్గం నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మహానాడుకు కార్యకర్తలను తీసుకువెళ్లే బస్సులు షెడ్యూల్ ప్రకారం బయలుదేరాయి. ఇందులో భాగంగా పొదలకూరు మండలంలోని అన్ని గ్రామాల నుంచి టీడీపీ కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. సోమిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల పండగ మహానాడు పురస్కరించుకొని కడపలో జరుగుతున్న బహిరంగ సభకు పొదలకూరు నుంచి వందలాది మంది కార్యకర్తలు, ప్రీతమ నాయకులు, సర్వేపల్లి శాసనసభ్యులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, యువ నాయకులు రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా మహానాడుకు తరలి వెళ్ళడం జరుగుతుంది. పొదలకూరు నుంచి అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు మహానాడుకు హాజరవుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పొదలకూరు నుంచి యాత్రని ప్రారంభిస్తాము.